Hello friends, welcome back to our channel. GPO పోస్టుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, మనకు ఏదైతే గతంలో పాత వీఆర్ఓ వీఆర్ఏలకు ఎగ్జామ్ నిర్వహించి సెలక్షన్ చేశారో దానికి కంటిన్యూగా ఈ న్యూస్ అయితే చెప్పొచ్చు. సో త్వరలో జీపీఓల నియామకం, రెవెన్యూ సంఘాలతో సీసీఎల్ఏ భేటీ. రాష్ట్రంలో 10,954 గ్రామాలు, ఇప్పటికే 3,500 మంది ఎంపిక. మిగిలిన పోస్టుల భర్తీపై చర్చలు. పాత వీఆర్ఏ వీఆర్ఏలో మరికొందరికి ఛాన్స్, మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే యోచన. సో ఫ్రెండ్స్, మరి వీళ్ళు ఈ జీపీఓని ఈ ఎన్ని రోజులు నిరుద్యోగులను ఊరిస్తారో చూడాలి. కొత్త పోస్టులు అన్నప్పుడు అన్నిటికీ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఫిలప్ చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ పాత వారికి వివిధ శాఖల్లో వారిని సెటిల్ చేసిన తర్వాత మళ్ళీ వారికి టెస్ట్ అని చెప్పి ఆ సగం సగం అంటే ఎలాంటి ప్రాధాన్యత లేని ఆ టెస్ట్ పెట్టడం, వాళ్ళని మళ్ళీ కొత్త పోస్టులోకి తీసుకోవాలని అవసరం ఏముంది? ఆల్రెడీ వారు జాబ్లోనే ఉన్నారు కదా, మరి ఏం చేస్తారు వీరు అనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే, రాష్ట్రంలో మొత్తం 10,954 గ్రామాలు ఉన్నాయి. జీపీఓల నియామకం కోసం గతంలో వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారికి టెస్ట్ పెట్టగా అందులో 3,454 మంది అర్హత సాధించారు. వీరికి పోస్టింగ్ ఆర్డర్స్ సిద్ధమైనప్పటికీ ఇంకా ఇవ్వలేదు. అన్ని గ్రామాల్లో ఒకేసారి జీపీఓలను నియమించే ఉద్దేశంతో ప్రభుత్వం వీటిని పెండింగ్లో పెట్టిందంట. మరి ప్రాసెస్ అయిన తర్వాత వెంటనే ఆర్డర్స్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. మరి ఎంపికైన జీపీఓలకు 4-5 రోజుల్లో ఉత్తర్వులు ఇస్తామని సీసీఎల్ఏ లోకేష్ కుమార్ తెలియజేశారు. సో 4-5 డేస్లో మనకైతే జీపీఓల నియామకం ఈ 3,500 మందికి ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏదైతే పాత వీఆర్ఓ వీఆర్ఏలు ఉన్నారో గతంలో ఈ జీపీఓకు ఒక రూల్స్ రెగ్యులేషన్స్ లేవు కాబట్టి దాంట్లోకి రావడానికి ఇష్టం లేదని ప్రస్తుతం రూల్స్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. దీనికి ఒక దీంట్లో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి పాత వీఆర్ఏ వీఆర్ఏలు మళ్ళీ దీంట్లో రావాలనుకుంటున్నారంట. ఎవరైతే ఈ 3,500 మంది సెలెక్ట్ అయ్యారో వీరు కాకుండా మరొక 3,000 మందికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి సో రెవెన్యూ అధికారుల సంఘం అనేది మనకి ఇక్కడ కోరుతూ ఉంది. సో మరి ఈ నేపథ్యంలో ఈ మరొకసారి ఈ పాత వీఆర్ఏ వీఆర్ఓలకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వారికి టెస్ట్ పెట్టి దాంట్లో క్వాలిఫై అయిన వారికి జీపీఓలుగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఆ తర్వాత మిగిలిన పోస్టులకు అంటే ఆ తర్వాత మనకు 5,000 4,000 పోస్టులు మిగులుతాయి. వాటికి మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నిరుద్యోగుల ద్వారా ఫిలప్ చేయాలని భావిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో మరి అదైనా స్పష్టంగా త్వరగా చేస్తారా, లేకుంటే ఇలానే ఈ పెండింగ్లో పెట్టి ఎన్ని రోజులు చేస్తారనేది మనం వేచి చూడాలి.